రెడీ.
నమస్తే, ఓం శ్రీమన్నారాయణ. మనం ఇక్కడ యాదాద్రి జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతంలో ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రస్థానం ఉంది. ఇక్కడ గీతా స్తూపం అనేటువంటి ఒక నిర్మాణాన్ని చేపట్టారు. చాలా అద్భుతమైన నిర్మాణం. ఇక్కడ శ్రీమన్నారాయణ యొక్క సంబంధించినటువంటి అన్ని శ్లోకాలకు సంబంధించినటువంటి డిజిటల్ స్కానర్ ద్వారా మనం ఇమ్మీడియట్లీగా ఆ స్కాన్ చేసే QR code ద్వారా మనం ప్రతి శ్లోకాన్ని కూడా వినడానికి ఒక ప్రత్యేకమైనటువంటి విధాన్ని ఇక్కడ కల్పించారు. దీని నిర్మాణం, ఇక్కడ ఉన్నటువంటి ప్లెజెంట్ ప్లేసు, ఇదంతా కూడా చాలా న్యాచురల్గా చాలా అద్భుతంగా ఉంది. దీనికి సంబంధించి కొన్ని డీటెయిల్స్ ఇక్కడ ఎవరైతే శ్రీమన్నారాయణ రిలేటెడ్ ఇక్కడ ఒక పూజారి ఉన్నారో ఆయన ఒక చిన్న విషయం అడిగి కనుక్కుందాం. అది నమస్తే. ఇక్కడ వాస్తవంగా ఈ నిర్మాణం అంతా చూస్తే కూడా చాలా అద్భుతంగా అనిపించింది. దీని యొక్క నిర్మాణం అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది, దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి, ఇంత గీతాస్తూపం అనేటువంటి ఒక ప్రత్యేకమైన ఒక నిర్మాణాన్ని నిర్మించారు కదా, దీని ప్రధాన ఉద్దేశం ఏంటి, ఒక బ్రీఫ్గా చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. ఇది నిత్య విభూతి గీతాస్తూపం. ఇది యాదాద్రి జిల్లా ఆలేరు మండలం షారాజిపేట విలేజ్లో స్థాపించడం జరిగింది. శ్రీమాన్ గట్టు వేణుగోపాలాచార్య స్వామి వారు స్థాపించారు. ఈ గీతా స్తూపం యొక్క లక్ష్యం ఏమిటంటే, శ్రీకృష్ణ పరమాత్మ తాను ఆ యొక్క అవతారాన్ని స్వీకరించిందే శ్రీమద్ భగవద్గీతని భక్తులందరూ కూడా అందించాలని. సో ఈ యొక్క భగవద్గీతని ఎవరైతే స్మరిస్తారో, వింటారో, ఇతరులకి చెప్తారో వారికంటే ఇష్టమైనటువంటి వ్యక్తులు మరొకరు ఉండరని స్వామివారు తానే స్వయంగా చెప్పుకున్నారు. ఆ రకంగా భక్తులందరూ కూడా కనీసం ఒక్క శ్లోకాన్నైనా స్మరించే విధంగా ఈ యొక్క స్తూపాన్ని నిర్మించటం జరిగింది. జై శ్రీమన్నారాయణ.
ఆలేరు మండలం సారాజిపేటలో ఈ గీతాస్తూపం అనేది నిర్మించారు. చాలా అద్భుతంగా నిర్మించారు. ఇక్కడ శ్రీమన్నారాయణని యొక్క విగ్రహాలు, అలాగే ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే భగవద్గీతలో ఉన్నటువంటి అన్ని శ్లోకాలకు సంబంధించి QR code తోటి పూర్తిగా దీంట్లో ఈ లోపల రాగి పలకల పైన వాటిని నమోదు చేస్తూ QR కోడ్ను కూడా వాటి మీద ఎంటర్ చేయడం జరిగింది. జస్ట్ మనం మొబైల్ నుంచి గూగుల్ లెన్స్ ఓపెన్ చేసి జస్ట్ స్కాన్ చేస్తే ఆ శ్లోకానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా దాంట్లో ఇమ్మీడియట్లీ మనం వెళ్ళడానికి అవకాశం ఉంది. అలాగే వీళ్ళు కొన్ని థింగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. Key chain like QR code related అవన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. ఒక మంచి ఆలోచన, గీతాసారాన్ని అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో చేసినటువంటి ఒక మంచి ఉన్నతమైన ప్రయత్నం. ఇది ఒకవేళ మీరు ఆలేరు నుంచి right side just 6 kilometre distance ఉంటుంది. ఆలేరు నుంచి వెళ్ళినట్లయితే సందర్శిస్తే మాత్రం ఇది ఒక మంచి అనుభూతినిస్తుందని చెప్పవచ్చు. శ్రీమతి నర్మదా, శ్రీ గట్టు వేణుగోపాలాచార్యులు ఎన్ఆర్ఐ వీళ్ళు ఈ యొక్క గీతా స్తూపాన్ని నిర్మించడం జరిగింది. అందరికీ గీతాసారాన్ని అందించాలన్న ఒక ప్రధాన ఉద్దేశంతో దీన్ని కంప్లీట్గా దేశంలోనే మొట్టమొదటి డిజిటల్ గీతాని వీళ్ళు అందించడం జరిగింది. అది మన యాదాద్రి జిల్లా ఆలేరు ప్రాంతంలో ఉండడం ఇంకా సంతోషించదగ్గ విషయం. Thank you.